గొప్ప విషయాన్ని గొప్పగా ఆలోచించాల. చూడు, ఆ దాసిర అని ఉంటున్నాగానే దాసరముండని చూడు, నీ పెళ్ళం ఎంత అందంగా ఉందో,
ఓ డాడీ చక్కని
చక్కని చుక్క, కడిగిన ముత్యము.
వయ్యారి బామ్మ ఓ చంద మామ.
ఒయ్యారి బామ, అవన్నీ కదా నేను చెప్పాల్సింది, నేను చెప్పేది విను. ఇట్లాంటి దాన్ని ఎట్లా రా వదులుకుంటావు నువ్వు?
నువ్వు మనిషా దైమా? నేనాడ వదులుకుంటాను డాడీ. పెళ్లి చేసిన పసుపు కూడా అరకటే పట్టుకొని కొడతానువే, నువ్వు బాగుపడవు, నాశనం అయిపోతావు.
ఒరే
మాకు ముద్దు ముచ్చాడని నీ దైవమైన పడతా నిన్ను. మోహిని పడతా, దావులో పెట్టేటప్పుడు బాత్రూమ్ పెట్టేటప్పుడు కూడా పడతా నిన్ను. మనిషి చేతకి ఏడ ఉండేను చంపేంత వరకు వదలు నిన్ను.
ఒరే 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 అంత వద్దు కానీ చూడు, మీ అత్తగారు నీ పిల్లాన్ని బాగా చదివించినారా. ఇంగ్లీషులో మాట్లాడుతుంది, ఇంగ్లీషులో రాస్తుంది, ఇంగ్లీషులో చదవగలంత సామర్థ్యం కలిగింది. కానీ నీకు మాత్రం ఏమో తక్కువరా?
భలే తెలివి దీనికి.
నిన్ను అక్కడ ఇక్కడ చదివిస్తే ఇట్లాంటి ఎదవనా కొడుకులందరూ నిన్ను చెడగొడతారని నేను అమెరికాలో చదివించిన.
నాతో పని నీకు?
ఏ ముసుకొని ఉండవా
దౌడికే దింగ.
రేయ్,
రా రేపు పొద్దున్నే తాకట్ల వారి పిల్లకాడికి వచ్చాయి.
నిన్ను లండన్లో చదివించిన.
ఓ డాడీ
ఈ కాలంలో ఇంగ్లీషులో మాట్లాడితేనే ఒక ప్రత్యేకమైన విలువ, ఇంగ్లీషులో చదివితే అది ఒక గౌరవం. ఇంగ్లీష్లో అమ్మాయికి ప్రేమ పుట్టేదానికి ఏదో చెప్తారంటే పువ్విచ్చి
అది కూడా తెలుతా. దున్నపోతు మాత్రం నువ్వు ఇది సర్దాంతిలే. I love you
కాదురా,
ఉంది లేదా?
పడితే తప్ప గుర్తుకు రాదు నీకు. అది చెప్పుపో నీ పిల్లాడికి,
మంచి మంచి కళాకారుడు నువ్వు.
చెప్పుపోరా.
అనిపిస్తా చూడు.
ఆనిపి ఏ పువ్వురా నా కొడుకు, నాలుగైదు కలిపి కట్టినాడు.
తోట తోట కోసుకొని వచ్చింది నువ్వు.
ముక్కు అనేది
ఏ excuse me, I love you. ఏ పువ్వు తీసుకో, లేకపోతే చంపేస్తా, పొడిచేస్తా, మగాన్ని ఆశ్చర్యపోతా, నలుగురు రౌడీలు పెట్టి పొడిపిస్తా, పువ్వు తీసుకో. ఏయ్ తీసుకో. డాడీ నా బతుకు వేస్ట్ డాడీ.
ఏమిరా, ఎందుకు
ఆ కరెంటు పట్టుకొని చచ్చిపోతా.
ఎల్రా
పువ్వు ఇచ్చాయిలో చెప్తే పువ్వు తెచ్చుకుని నా మగాన్ని కొట్టింది ఇది.
పువ్వు చేయలేవు చెప్తే మొగుడని చూడకుండా భూపిరుకురు మగాను కొట్టిందా?
పువ్వు తెచ్చుకొని నా మగాన్ని కొట్టింది. పొడిచేస్తా, చంపేస్తా.
రై ఇప్పుడు చేయరేదా పనే?
నేను వేరే రకంగా పోతులే.
ఇట్లాంటి దారిపైన జాలి చూపించకూడదురా.
ఆహా
నువ్వు పువ్వు ఇచ్చి ప్రేమతో ప్రయత్నం చేసినావు, నీ ప్రేమ ఫలించలా.
ఫలించలా.
ప్రేమతో సాధించలేనిది బలముతో సాధించాలి.
చూడు ఎట్లుంది బలమా.
అబ్బా, ఏది నువ్వు ఇట్లుండవు రే, ఎప్పుడు గమనించలే నేను రే.
ఇంకోటి మళ్ళాను ఎట్లుండే చూడు.
ఎంత గట్టిగా ఉండవురా, గట్టిగా ఉండే కండలు.
ఛాతీ పట్టుకో,
అబ్బా,
ఆడెట్లుంది?
తాగేదానికి ఆలమేసుకుంటావు,
కొంచెం కిందికి పో, నువ్వు తాగేసినావు. ఆడెట్లుంది?
గట్టిగా బెంచ్ బల్లాగుంది.
ఇంకొంచెం కిందికి పో, సిక్స్ ప్యాక్ కనపడుతుంది.
జై సిక్స్ ప్యాక్ కాదురా, అదే బలముతో అదే శాస్త్రముతో అది నీ పెళ్ళామే. అది నీ పెళ్ళామే, దానికి మొగుడే నువ్వు.
ఇప్పుడు ఈందా ఇప్పుడు ఈందా.
దాని మీద నీకు అధికారం ఎవరికి లేదు. నువ్వు అనుకుంది సాధించుకో, బలముతో పో పోరా.
పోయే నాశనం పోతావు పో. ఈ పక్కన కూడా చిక్కు మానవ లేక మళ్ళీ నిలబడుకుంటావు కదే. ఒకసారి దెబ్బలు తిని పది మంది నోట్లో ఉంచుతారు పో. పోయే ఇంకెంత కొట్టేది నిన్ను, చిక్కు మానవ లేదు నీకు డాడీ.
ఎగలండి మగోరా నువ్వు.
ఏంది మా కూడా ఉతికే చెట్ల యాడికి పోయింది నువ్వు?
రే కొడుతువే దాన్ని.
నిజంగా అడుగు, జనాలను అడుగు ఎట్లా కొడుతున్నా.
మరి నువ్వు కొట్టింటే అదే ఆడసలుగా నువ్వేడుస్తుండవే.
బాగా మంచుకుంటాను డాడీ.
పా, ఎంత గొప్ప బుద్ధిరా నీది. గొప్పింట్లో పుట్టిన బిడ్డకు గొప్ప బుద్ధులే ఉంటాయమ్మా. ఎట్లు తినేది ఎందుకు కాదు అంటే పెన్లాము ఏడుస్తుందని పెన్లాము ఏడుపు నా కొడుకు ఏడుస్తున్నాడు అనేది ఎంత బాధ్యత కలిగినా నువ్వురా నువ్వు.
నేను కొట్టేసిన దాన్ని ఎప్పుడో మూతి పనులు ఓడగొట్టేస్తుంది.
రేయ్ ఎందుకు దాన్ని కొట్టినావా లేదా?
నీ మీద ఒట్టు కొట్టినా డాడీ.
రేయ్ బా, ఎంత పొరపాటు అయిపోయిరా. నువ్వు పెళ్ళాన్ని కొడతావో కొట్టావో నమ్మకం లేక ఆ పక్క మలుకోంటి.
అయితే ఏమిటికా ఓయమ్మా చంపేస్తుంది.
ఇంకొకసారి ఎంగళండి, ఇంకొకసారి ఈ తండ్రి కన్నులు చల్లబడేట్లా, నీ పెళ్ళాం వీపు పగిలిపోయేట్లా పో, జోరుగా పోయి దాన్ని వీపు పగలు కొట్టుకో.
నేను బాండ్రనైనా
ఏయ్రా ఏయ్రా
ఇంకెంత కొట్టేది? కొట్టు కొట్టి నాకు అవమానం అవుతుంది. నువ్వే బాగుపడిపోయే ఏందన్నా మాట్లాడి చూసిందే చూసిందేనా?
ఏమిరా కొడుతువే దాన్ని?
అదే ఆ తాస్కారం మాట వద్దనేది. అది పట్టుకొని కొట్టే చూస్తాండవు అంటే పది మందిలో కొడితే వేవరంటే నా పరువు తేలనే కదా నువ్వు.
ఇంతవరకు కొడుతువేమరంటే ఏ చేసి ఒకటేటంటివే?
పరువు పోతుంది అన్నట్లు చెప్పుకుంటలే ఇప్పుడు.
కొంచెమైనా సిగ్గు లజ్జ ఉండాలిరా. పెళ్ళామ దగ్గర ఏట్లు కొంచెమైనా సిగ్గు లజ్జ ఉండాలి నా కొడక నీకు.
దెబ్బలు తినే సిగ్గు లజ్జ ఎందుకు డాడీ? ఓపికండల్లా
ఓపికండల్లా,
మంచి పెట్టయ్యా నువ్వు.
ఓపికంటే పెళ్ళామ దగ్గర ఏట్లు తినచ్చు.
తినచ్చు.
కొడక ఓపికండాలంటే ఓపిక.
చంపేస్తా పొడి చేస్తా.
బా బాగా చంపుతాయో.
ఏ దాసిరముండా, నీలాంటి దాసిరముండకు ఓలుగుండా ప్రభుత్వంలో ఎలాంటి శిక్షలు విధిస్తానో తెలుసునా? ఏ కుమ్మరివాడు కుంటివాడు వాలుగుండలో నా నీకు, చాకలివాడు బట్టలు ఉతికడే వాలుగుండలు, ఏ వర్తకుడైనా సరికిలెవ్వడే వాళ్ళు.
పొడి చేస్తా, చంపేస్తా, నరికేస్తా. ఏమనుకుంటావు నువ్వు?
రెడ్డి, ఎంత లోపల నా కొడుకురా నువ్వు? నీ పెళ్ళాలు కొడతానని కసి పెట్టుకొని కన్న తండ్రిని కొడతావు నువ్వు.
కాదా, దాన్ని కొట్టేటప్పుడు తిరిగేటప్పుడు పొరపాటున జరిగింది డాడీ.
పొరపాటున నన్ను కాపాడేదానికి వచ్చి నన్నే కొట్టినావు
నిన్ను కూడా పోతున్నా, అది నన్ను పట్టుకొని కొట్టేశా. నువ్వు పోతా, నిన్ను ఆడ కొడుతుందేమోని నిన్ను కాపాడేకొచ్చి నీకు దాన్ని కొట్టేసి నీకు పడిపోయినాయి దెబ్బలు.
అంటే పొరపాటున జరిగిందంటావు, తప్పు నీది కాదంటావు.
నాది కాదు, అదే తప్పించుకునింది.
సరే రే, ఈ దాసిరముండా ఈ పది మంది చూస్తుండగా నిన్ను కొట్టింది కదా, ఈ పది మంది చూస్తుండగా నీ కాళ్ళు పట్టిస్తా దాని దగ్గర.
డాడీ
ఎక్కడ మీరు పరువు అక్కడే దక్కించుకోవాలా.
చంపేస్తా, పొడి చేస్తా, కాళ్ళు పట్టుకుందిరా. అయ్యా ఇప్పుడేం చేస్తావే? ఇప్పుడు ఎవరు నిన్ను కాపాడేది?
రే, ఇవే కొంచెం తగ్గించుకుంటే మంచిది. నువ్వు దాని దగ్గర నీ కాళ్ళు పట్టిస్తాను రా.
అయ్యో
ఏ దాసిరముండా, కొలుబడడా కొలుబడవడా?
రా
ఏయ్, నా కొడుకు కాళ్ళు కడుక్కొని నెత్తిని చల్లుకో వీరికి మోక్షం వచ్చింది దాశ్రముండా.
పట్టుకో. నా కాళ్ళు పట్టుకొని తప్పు అయిపోయింది మో అంటే వదిలేస్తా దీన్ని. నా కాళ్ళు పట్టుకొని తప్పు అయిపోయింది మో అంటే వదిలేస్తా.
అంటే
యుగాండ బాచి డాడీ,
అర్థమయ్యేట్లా చెప్పు నాయనా.
నా కాళ్ళు పట్టుకొని అది నా బయలుదేరితే బయలుదేరుతాడా? మీరు బయలుదేరినారా లేదా? లే బయలుదేరినప్పుడంటే ఇప్పుడే వస్తాడు రోడ్లే రజన. రెడ్డి కాళ్ళు పట్టుకొని తప్పు ఏమైందో లేను, నువ్వు నువ్వు ఆ కొడుకు నేను నీ కొడుకు ఏమిటి హెంకరన్నా ఏం హేమను ఏమిటి ఏమను
ఏయ్, అట్లా చెప్తున్నావా? ఏయ్, పట్టుకోలే కొడుకాళ్ళు, పట్టుకో, అదే పట్టుకో, అదే అదే నా కొడుకు లేవాలంటే.
పట్టుకుని
ఆహా, ఎట్లా ఈ సంసారాన్ని నిలబెట్టేది? నా చిన్న కొడుకని నేల పెడితే మొన్నవుతుందేమన్నంత ప్రేమతో వాడిని సాకి వాని పది మందిలో గర్వంగా తలెత్తుకునేట్టు చేసి వాని సంసారాలు గొప్పగా నిలబెట్టాలని తండ్రిగా ఈ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతున్నాయి. ఈ దాసినములకు సంసారం చేసే లక్ష్యాలు దేనికి లేవు, సంసారం చేపించుకునే లక్షణాలు అనా కొడుకు లేవు. తండ్రిగా మధ్యలో ఈ బాధ నాకు భరించలేకపోతున్నాను రా. ఎక్కడంటే
చచ్చిపోయినాడని చెప్పు.
చచ్చిపోయేదాలరా, రారా నేనుండా.
చంపేస్తా, పొడి చేస్తా, ఇంకెంత కొట్టేది? చిగ్గు మానవ లేదే, మళ్ళీ పది మంది లేక వస్తాను.
రే, సిగ్గు లజ్జ గురించి నువ్వే చెప్పల్లా.
అవునా? సంసారం చేసే నిక్కర ముందే చెప్పాలి కదా.
ఏయ్, ఈ మాయలాడికి అంటే అందుక నువ్వు నిక్కర పెరిగిందా?
మురు ఇంతరా చిలక బండి గట్టే.
రే, ఈ మాయలాడికి ఈ రోజు నుంచి కుమ్మరి వారి తిరిగి కుండి ఇవ్వకూడదు,
ఈ రోజు నుంచి కొమ్మరోళ్ళు కొండే కొడతా,
సాకిల వారి తిరిగి గుడ్డలో సెలవు చేయకూడదు,
సాకులని బట్టలతో కొడితే
వర్తకులు తిరిగి సరుకులు ఇవ్వకూడదు,
అంగల్లో సరుకులే కొడతా,
బాయి నీళ్ళకి కానీ బద్దులో కూటికి కానీ రాకూడదు.
రాకూడతే నువ్వు చంపేస్తా పొడి చేస్తా.
యారు నాయనకాలకు వస్తుండవు,
ఆ పక్క మైక్ బాగా రాలే డాడీ.
ఇది బాగానే వస్తుంది, ఇక్కడ ఉండు నువ్వు.
ఇది భలే వస్తుంది మచ్చా నీకే ఇది.
వర్తకులు తిరిగి సరుకులు ఇవ్వకూడదు,
అంగల్లో సరుకులే కొడతా,
బాయి నీళ్ళకి కానీ బద్దులో కూటికి కానీ రాకూడదు.
రాకూడతా నువ్వు.
యారు నాయనకాలు తనుకుంటున్నావా?
ఆ పక్క మైక్ బాగా రాలా.
రే, ఈ పక్క మైకు బాగానే వస్తుంది, ఈ మైకు బాగానే వస్తుంది, కానీ నాకు అర్థమవుతుంది నువ్వు పెళ్ళానికి భయపడుతున్నావని నాకు అర్థమవుతుంది.
ఏమని తెలిసిపోయిందా?
ఎందుకురా ఎందుకురా నీకు భయము? పెళ్ళానికి నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
మావు.